ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే రైతు సోదరులు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో ల్యాండ్ పూలింగ్ ల్యాండ్కి ఇచ్చారో, ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తామో దాని ప్రకారం ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్రంక్ రోడ్స్ మూడు వందల అరవై కిలోమీటర్లు కానీ, లేఅవుట్ రోడ్స్ పదిహేను వందల కిలోమీటర్లు కానీ, అదేవిధంగా ఐకానిక్ టవర్స్ కానీ, అధికారులకు సంబంధించిన నాలుగు వేల బిల్డింగ్స్ కానీ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అయితే గత నాలుగు నెలల్లో వర్షాల వల్ల, వర్షాలు ఈ సంవత్సరం అధికంగా రావటం వల్ల వర్క్ కొంత డిస్టర్బ్ జరిగింది. ఏదేమైనప్పటికీ యాక్చువల్ ఇప్పుడైతే వర్క్ ఎంతో వేగవంతంగా జరుగుతుంది. అది అనుకున్న ప్రకారం, టార్గెట్ ప్రకారం మూడు సంవత్సరాలు ఇవన్నీ అన్ని వర్క్స్ పూర్తవుతాయి. చాలా స్ట్రిక్ట్గా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నాను. ఏదైనా ఉంటే రమ్మంటున్నాను. యాక్చువల్గా నిజంగా సమస్య ఉంటే నా దగ్గర ఇలాంటి సిఆర్డీలో వారానికి మూడు రోజులు కూర్చుంటున్నాను. వారానికి మూడు రోజులు నేను కూర్చుంటున్నాను. నిన్న ఈ విలేజ్ వాళ్ళు వచ్చారు, ఎవరు ఎక్కడే ఉండట వీళ్ళే వచ్చారు. ఉండు ఉండు వస్తే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉందన్నారు. ఇవాళ ఎలక్ట్రిసిటీ ఎస్సీని పిలిపిస్తానన్నా, ఉండు నేనే పిలిపిస్తానన్నా, నే ఫోన్ నెంబర్ తీసుకున్నా, మా మా ఓఎస్డీకి చెప్పా, ఇవాళ ఒక టైంలో వాళ్ళు పిలిపించు, వీళ్ళని పిలిపించుకున్నా. అట్లా నిజంగా సమస్య ఉంటే చేస్తాం కానీ అట్లా కాకుండా నాకు స్పెసిఫిక్గా, నాకు స్పెషల్గా ఇది డివియేట్ చేయాలంటే ఇది కరెక్ట్ కాదండి. అలా అటువంటి వాటిని వెనక ల్యాండ్ ఇచ్చారు. ల్యాండ్ పూలింగ్కి వాళ్ళకి లేఅవుట్ సైజ్ ప్లాట్లు అలాట్ చేయడంలో అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క ప్లాట్లకు గాను ఈ రోజుకి అరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ప్లాట్లు చేసాం, రిజిస్ట్రేషన్ చేసాం. కేవలం ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలా. అవి కూడా అంటే చేయటంలో కొన్ని కారణాలు కారణాలు ఏంటంటే కోర్టు కేసులు, ఒక మూడు వందల పద్దెనిమిది మంది రైతుల మధ్య కోర్టు కేసులు ఉన్నాయి. ఇంటర్నల్ డిస్ప్యూట్స్ అంటే అన్నదమ్ములు అటు మధ్య రెండు వందల డెబ్బై తొమ్మిది ఉన్నాయి. ఇలా డాక్యుమెంట్స్ ఇంకా వాళ్ళు పూర్తిగా ఇవ్వక వచ్చి వన్ ఎయిటీ ఫోర్ ఇట్లా ఇవన్నీ అనలైజ్ చేసాం. అనలైజ్ చేసి యాక్చువల్గా వన్ బై వన్ సాల్వ్ చేస్తూ రిజిస్ట్రేషన్ చేస్తూ వస్తున్నాం. రోజుకి ఇప్పుడైతే ముప్పై జరుగుతున్నాయి, రోజుకు ముప్పై నలభై, మొన్నటి వరకు ఎనభై జరుగుతున్నాయి. ఇప్పుడు ఫైనల్గా రెండు వేల రెండు వందల డెబ్బై మంది రైతులకి బ్యాలెన్స్ రిజిస్ట్రేషన్ చేయాలి. రెండు కేవలం రెండు వేల రెండు వందల డెబ్బై మంది రైతులకి, మొత్తం ఇరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై మూడు మంది రైతులు, ఇరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై మూడు రైతులు. ఇంకా రిజిస్ట్రేషన్ చేయాల్సింది ప్లాట్ రెండు వేల రెండు వందల డెబ్బై మంది రైతులకు మాత్రమే. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో నేను ఒకటే చెప్పేది, ఒకరు ఇద్దరు నాకు స్పెసిఫిక్గా ఇక్కడే ల్యాండ్ కావాలా, ఈ ఊర్లోనే కావాలా ల్యాండ్ నేను తీసుకోనంటే అది వీలు కాదు. ఎందుకంటే ఆ రోజు ఇరవై తొమ్మిది గ్రామాల్లో రైతులతో వాళ్ళందరితో మాట్లాడినప్పుడు వాళ్ళందరూ చెప్పింది అంటే, ఏ ఊర్లో ల్యాండ్ ఎవరిస్తారో ఆ ఊర్లోనే ఇవ్వండి, ఒకవేళ ఆ ఊర్లో ఇవ్వటానికి కుదరకుంటే పక్క ఊర్లో ఇవ్వండి, అక్కడ కూడా కుదరకుంటే పక్క ఊర్లో ఇవ్వండి.
ఎందుకంటే ఇప్పుడు సీడ్ క్యాపిటల్ అన్నాం, సీడ్ క్యాపిటల్ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి సీడ్ క్యాపిటల్ ఇవ్వటానికి కుదరదు, పక్కనేమన్నారు వాళ్ళే. అదేవిధంగా ఏజీసీ మెయిన్ కోర్ క్యాపిటల్ ఉంది, ఏదైతే మన యొక్క గవర్నమెంట్ కాంప్లెక్స్ వస్తుందో అక్కడ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి అక్కడ ఇవ్వటం కుదరదు కాబట్టి పక్క విలేజ్లు ఇవ్వమన్నారు, అంతేగాని ఎక్కడో తీసిపోయి మళ్ళా. కానీ ఒకరిద్దరు ఏం చేస్తున్నారంటే ల్యాండ్ ఇచ్చిన వేళల్లో నాకు పలాని ఊర్లోనే ఇవ్వాలా, పలాని ప్లాట్లు ఇవ్వాలా అంటే అది కరెక్ట్ కాదండి. అలాట్మెంట్ ఇంకెంత చేయాలా, ఎన్ని చేసామనేది ఖచ్చితంగా మీడియా ద్వారా తెలియజేస్తాను. ఎవరు కూడా ఏదైతే మాట చెప్పామో నూటికి నూరు రూపాయలు అమరావతి రైతు సోదరులకి చేస్తాం. ముఖ్యమంత్రి గారు అయితే ఎవ్రీ వీక్ నాకు చెప్తుంటారు, మన మీద నమ్మకంతో రైతు సోదరులు ఇచ్చారు, వాళ్ళ నమ్మకాన్ని నమ్ము చేయకూడదు, వాళ్ళకి ఏది చెప్పామో నూటికి నూరు రూపాయలు చేయాలా, వాళ్ళ ఇబ్బందులు లేకుండా చూడమంటున్నారు. అన్ని చూస్తున్నాం. కొన్ని అసైన్మెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి లంకలో ఉండే వాటితో ఎన్జిటి అబ్జెక్షన్ ఉంది, దాన్ని ఎలా అనేది వర్కౌట్ చేస్తున్నాం. మొత్తం పదిహేను అంగన్వాడీ సెంటర్లు యాక్చువల్గా అమరావతి క్యాపిటల్ సిటీలో శాంక్షన్ చేసాం. బిల్డింగ్స్ పైన పూర్తయింది, బిల్డింగు, ఇంటర్నల్ బిల్డింగ్ అంతా. అదేవిధంగా హెల్త్ సెంటర్స్ ఒక పద్నాలుగు పద్నాలుగు కూడా పూర్తయిపోయినాయి వరకు. స్కూల్స్ ప్రైమరీ సెంటర్స్ తీసుకుంటే పద్నాలుగులో పన్నెండు పూర్తయినాయి, మరొక రెండు వర్క్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా వీలైనంత వరకు నెక్స్ట్ మంత్ ఎండింగ్ కంప్లీట్ చేసి బై డిసెంబర్ ఎండింగ్ డిసెంబర్ ఎండింగ్లో యాక్చువల్గా వాటిని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది.